నేను ఎందుకు మాట్లాడట్లేదంటే, సైగలు ఎందుకు చేస్తున్నానంటే, ఇక్కడ ఈ టెంపుల్లో, ఈ పశుపతినాథ్ టెంపుల్లో సాంగ్ వేశారు. ఎందుకంటే నేను మాట్లాడితే మీకు అర్థం కాదు కాబట్టి నేను మాట్లాడలేదనమాట. మొత్తం మైకుల్లో సాంగ్స్ వేశారు, చరిత్రలు చెప్తున్నారు, హిస్టరీ చెప్తున్నారు అనమాట. ఇక్కడ పశుపతినాథ్ టెంపుల్లో శివయ్య హిస్టరీ చెప్తున్నారు అనమాట. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా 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 బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కానీ సూపర్ ఉంటుంది, మిస్ చేయకండి. ఇప్పుడు ఈ నది కనబడుతుందా? ఈ నది పక్కనే చూసారా ఎలా శవాలు కాలుతున్నాయో. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ తయారు చేస్తున్నారనమాట, చూడండి. రోజు ప్రతిరోజు డే నైట్ ఇక్కడ నేపాల్లో పశుపతినాథ్ టెంపుల్లో ఈ నది పేరు వచ్చేసి భాగమతి నది అంటారు. సతీయుగంలో వెలిసిన ఇక్కడ అమ్మవారు అనమాట. ఇక్కడనే భాగమతి నది, తర్వాత శివుడు, తర్వాత కనకదుర్గమ్మ తల్లి. అంటే సతీయుగంలో ఇక్కడ వెలిచారన్నమాట ఈ నేపాల్ కాఠ్మండు అనే ఒక రాజధానిలో. జస్ట్ ఇక్కడ నుంచి ఇప్పుడు చూస్తున్నారు కదా శవాలు ఎలా తగలబడుతున్నాయి ఇక్కడ. ప్రతిరోజు అండి, రాత్రి పగలు, రాత్రి అనక పగలనక ఇక్కడైతే కంపల్సరీ 40-50 బాగానే ఇంకెక్కువనే కాలుతాయి. కానీ అది మన తలరాత. ఈ వీడియో మాత్రం మిస్ అవ్వకండి, అస్సలు మిస్ అవ్వకండి. చాలా చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. మన జీవితం అంటే ఏంటి, మన ప్రాణం విలువ అంటూ ఏంటో మొత్తం ప్రతి ఒక్కటి తెలుస్తుందండి ఇక్కడ. ఈ వీడియో మాత్రం మిస్ అవ్వకండి, చాలా చాలా బాగుంటుంది. స్మెల్ వస్తుంది, వాళ్ళు అక్కడ శవాలు కాలుతున్నాయి కదా, స్మెల్ వచ్చేస్తుంది. ఏది ఇప్పుడు మనం మేకపోతు కోడిని కాల్చినప్పుడు ఎలా వస్తుంది, అలా స్మెల్ వస్తుందన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, చూస్తున్నారా? ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట అది. కానీ ఇక్కడండి స్మెల్ అయితే అసలు ఘోరంగా వస్తుంది. అగో పొగలు వస్తున్నాయి చూస్తున్నారా, స్మెల్ వస్తూ ఉంది. ఎలా కాలుతున్నాయి చూడండి శవాలు.
చికెన్ మటన్ స్మెల్ వస్తుందండి. మనుషుల్ని తగలబెడుతున్నారు, కాలిపోతున్నారు, స్మెల్ ఎలా వస్తుంది సార్? చికెన్ మటన్ స్మెల్ వస్తుందండి. మైక్ ఎందుకు పెట్టట్లేదంటే ఫ్రెండ్స్, వెనక పాటలు సౌండ్లు వస్తున్నాయి, అందుకు మైక్ పెట్టట్లే, మళ్ళీ తీసేస్తున్నా.
స్మెల్ మాత్రం చాలా దారుణంగా వస్తుందండి. నేను కూడా మనుషులు తగలబడితే వాటి స్మెల్ కూడా ఎలా ఉంటుందా, ఆఖరికి వాళ్ళ స్మెల్ కూడా చూడాల్సి వచ్చింది. ఇదండి ఇక్కడ పరిస్థితి అయితే ఈ నేపాల్లో. ఇక్కడ అసలు రోజుకైతే చాలా శవాలు వస్తూనే ఉంటాయి. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఇది కనబడుతుందండి, ఇది అమ్మవారి టెంపుల్ అనమాట.
ఇప్పుడు పక్కనే కనబడుతుంది, ఇప్పుడు కనబడుతుంది నేను చూపిస్తున్నాను కదా, ఇది అమ్మవారి టెంపుల్ అనమాట. కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ అనమాట ఇది. అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు కనబడేది అమ్మవారి టెంపుల్, కనకదుర్గమ్మ వారి విగ్రహం అనమాట. చూస్తున్నారా? దర్శించుకోండి ఒకసారి, అందరు దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి. అలాగే ఒక లైక్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ అమ్మవారి ఎదురుగా సింహాలు, నందీశ్వరులు అమ్మవారి ఎదురుగానే ఉన్నారన్నమాట.
ఫ్రెండ్స్, పార్వతి తల్లి గుడి అన్నమాట ఇది ముక్తినాథ్లో.
లైన్గా చూశారుగా, ఇదే గుడి అనమాట.
చూడండి పార్వతి తల్లి.
కాకపోతే ఇక్కడ ఏంటంటే వీళ్ళు సరిగ్గా పట్టించుకోరండి, అదొకటే బాధ.
అసలు ఇలా చూపించొచ్చో చూపించకూడదో తెలియదు ఫ్రెండ్ నాకు. నేనైతే దగ్గరగా చూపించా తల్లికి.
వీళ్ళు ఇక్కడ ఇప్పుడు మనం ఇండియాలో మన గుళ్ళు ఎంత నీట్గా ఉంటాయి, ఎంతగా పూజిస్తాము, ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత జాగ్రత్తగా గుళ్ళను చూసుకుంటాము.
దండం పెట్టుకోండి, దర్శించుకోండి ఫ్రెండ్స్. అమ్మవారిని దండం పెట్టుకున్నా నేనైతే. అమ్మవారి ఎదురుగా సింహాలు, నందీశ్వర్లు ఉన్నారు.
ఇక్కడ మనం గుళ్ళకి వెళ్తే చెప్పులు బయట తీసి వెళ్తాం కదా, చెప్పులు చాలా దూరంలో బయట విడిచేసి వెళ్తాం మనం.
నాకు కొంతవరకు అయితే సౌండ్ రాదు ఫ్రెండ్, ఏమండి సౌండ్ అయితే రాదండి, ఎందుకంటే పాటలు ఈ సాంగ్స్ మ్యూజిక్ వేశారు అక్కడ.
కానీ ఇక్కడ వీళ్ళైతే మరి నేపాలీ ప్రజలైతే మరి ఏందో ఇదొక్కటే నాకు అర్థం కాదు, చెప్పులు వేసుకునే అలా గుళ్ళోకి వెళ్ళిపోతారు, దర్శించుకుంటారు.
అందుకే మొత్తం నేను సౌండ్ లేకుండా కొంతవరకు అయితే తీశానండి. మళ్ళీ ఎప్పుడు కూడా ఒక మ్యూజిక్ అది వేస్తే మాత్రం సౌండ్ తగ్గించాల్సి వస్తుంది, ఎందుకంటే సౌండ్ లేకుండా చేయాల్సి వస్తుందండి.
ఇదేంటో మరి అర్థం కాదు.
కానీ భాగమతి నది అండి, సత్యయుగంలో వెలిసిన తల్లి భాగమతి నది.
కాకపోతే ఇక్కడ ఈ పశుపతినాథ్ టెంపుల్లో ఒకటి ఉంది. ఏది ఇప్పుడు మనం శివయ్య స్వామిని దర్శించుకుంటానికి పోయేటప్పుడు మాత్రం ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుంది, అక్కడ గేట్ ఉంటుంది.
ఈ స్టేట్ అంటే కాఠ్మండ్ అనమాట. అంటే అసలు ఈ స్టేట్ పేరు ఏంటంటే భాగమతి స్టేట్ అని పిలుస్తారండి. తర్వాత కాఠ్మండు కాఠ్మండు అంటారు.
ఇప్పుడు ఆ గేటు కానీ మనం అక్కడ మాత్రం వదిలేయాలి చెప్పులు. అక్కడ చెప్పులు వదిలేసి ఆ స్వామి శివయ్య స్వామిని అయితే దర్శించుకుంటామండి.
ఎందుకంటే అసలు పుట్టిన పేరు పెట్టిన పేరు భాగమతి స్టేట్ అనమాట. తర్వాత కాఠ్మండు అని చెప్పి పెట్టారండి ఇక్కడైతే.
అక్కడ ఒక్కనే స్వామివారి దగ్గర అదొక్కటే అక్కడ మాత్రం బాగానే ఉంది, పర్లేదు. కానీ తత్మ ప్రతి ఒక్క చోట నేను చాలా ఈ నేపాల్లో చాలా గుళ్ళకు విజిట్ చేశాను, చాలా చోట్ల వెళ్ళానండి. కానీ ఎక్కడ చూసినా కూడా చెప్పులతోటే దర్శించుకుంటున్నారు. శవాలు కాలుతున్నాయి చూడండి ఒకసారి. వీళ్ళందరూ వీళ్ళ బంధుమిత్రులు అనమాట, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు. చూడండి ఎన్ని శవాలు కాలుతున్నాయి. కింద కట్టెలు పెట్టేసి ఆ కట్టెల పైన ఒక శవాన్ని పడుకోబెట్టి మళ్ళీ కింద గడ్డేసి గడ్డి పైనంగా శవాన్ని పడుకోబెట్టేసి మళ్ళీ పైనంగా కట్టెలు పరిచి తర్వాత మళ్ళీ పైన గడ్డేసి కాలుస్తారండి. చూసారా, కట్టెలు మొత్తం రెడీగా ఉంటాయి అనమాట ఇక్కడ. చూడండి, ఇంకా ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి. మొత్తం శవాలు తగలబడతా ఉంటాయి అన్నమాట. ఏదో బతుకున్నప్పుడే నాది నీది నాది నీది అనుకుంటాం. ఏం బతుకుతామండి మా అంటే 50 ఏళ్ళు 40 ఈ రోజుల్లో గ్యారెంటీ ఉందంటారా? మీరే చెప్పండి. ఈ రోజుల్లో మనం 50-60 సంవత్సరాలు బతకగలమా? నమ్మకం ఉందా? గ్యారెంటీ ఉందా? కొన్ని 100 ఏళ్ళు బతుకుతామనుకోండి, అదన్నా గ్యారెంటీ ఉందా? ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఓకే బాయ్.